Jagan పెద్ద ప్లానింగ్తోనే ముందుకెళ్తున్నారు. అరెస్ట్ అవుతారు అనే భయం అయితే లేదు. అరెస్ట్ అనే కాన్సెప్టే ఆయన బ్రెయిన్లోకి తీసుకోవట్లేదు. అయితే చూద్దాంలే అన్నట్టుగానే ఉంది. అది పక్కన పెట్టేస్తే ఇప్పటి నుంచే ఒక బలమైన ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటున్నారు. ఆయన కూడా Chandrababu నాయుడు గారి లాగే గ్రౌండ్ రిపోర్ట్ అయితే తెప్పించుకుంటున్నారట. ఇప్పటికీ ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది, అలాగే పార్టీలో కూడా ఎక్కడ ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జీలను అందరినీ నియమించిన నేపథ్యంలో వాళ్ళందరూ ఎవరు సక్రమంగా పనిచేస్తున్నారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంది అనేది కూడా ఎప్పటికప్పుడు దృష్టి పెడుతున్నారట. అలా దృష్టి పెడుతూనే ఎన్నికలకు సంబంధించి ఒక పక్కా ప్లానింగ్ అయితే సిద్ధం చేస్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలతో కలవాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి అని అనుకుంటూనే ఇప్పుడు సూపర్ సిక్స్ హామీల్లో కానీ, లేదంటే వాళ్ళు ఇచ్చిన హామీల్లో కానీ, మిగిలిన హామీల్లో కానీ లోపాలు వెతకడం ప్రారంభించారట. దానివల్ల రాష్ట్రానికి పడుతున్న భారం కానీ, అలాగే దానివల్ల ఆగిపోయే అభివృద్ధి కానీ, అలాగే రాష్ట్రం మొత్తం ప్రధానంగా అమరావతి రాజధాని పేరుతో చేస్తున్న దోపిడీ కానీ, ఎందుకంటే మొన్న ఆయన ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. ఆ వైసీపీ లీగల్ సెల్తో మాట్లాడిన నేపథ్యంలో ఒక హింట్ ఇచ్చారు. అమరావతి రాజధాని పేరుతో మామూలుగా ఒక చదరపు గజానికి ఎంత అవుతుంది, మహా అయితే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ అవుతుంది. కానీ దానికి దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల వరకు ఇస్తున్నారు. భారీగా అక్కడ అవినీతి జరుగుతుంది అనే అంశాన్ని, అంటే ఇలాంటి వాటిని ఒక్కొక్క దాన్ని తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం. అంటే వీళ్ళు ఎలా ఇప్పుడు లిక్కర్ స్కామ్ పేరుతో, ఇసుక కుంభకోణం పేరుతో రకరకాల అంశాలతో వైసీపీని ఇరుకుని పెడుతున్నారు. అలాగే రేపొద్దున్న అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వాన్ని, ప్రధానంగా టీడీపీని ఏ ఏ అంశాల్లో ఇరుకుని పెట్టాలి అనే ఒక పెద్ద ప్లానింగ్ అయితే సిద్ధం చేస్తున్నారట.